నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు.
అమ్మ.
మరొక్క మారు maitreya muhurtham రాబోతోందని మీరు నాకు చెప్పి ఉన్నారు.
అవును.
ఖచ్చితంగా ప్రేక్షకులకి గుర్తు చేయాలి. అయితే లాస్ట్ టైం 4వ తారీఖు 5వ తారీఖు వచ్చింది. అయితే ఇది రాత్రి వచ్చింది, 5వ తారీఖు అర్ధరాత్రి అని క్లియర్ గా మెన్షన్ చేశారు. చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయారు, అది 4వ తారీఖా అంటే 4వ తారీఖు అర్ధరాత్రి, మరి 12 o'clock అయితే 5th వస్తాం కదా, కాదు 5th అని నేను చాలా మందికి చెప్పాను.
అవును.
బట్ then ఆ కన్ఫ్యూజన్ ఈసారి లేకుండా ఉంటే బాగుంటుందేమో అనేది భావన. బట్ ముహూర్తం ఈజ్ ముహూర్తం, ప్రకృతి పెడుతున్నటువంటి ముహూర్తం కాబట్టి.
అంతే. రాత్రి 12వ తారీఖు దాటింది కనుకనే మనము 5వ తారీఖు అని చెప్పడం జరిగింది.
అయితే 5వ తారీఖు అర్ధరాత్రి, ఎవరైతే అర్ధరాత్రి చేసుకున్నారో పర్ఫెక్ట్ గానే చేసుకున్నారు.
అవును. అవును.
అయితే maitreya muhurtham మరొకసారి రాబోతోంది. ఎలాంటి కొండలాంటి అప్పైనా తీరిపోయేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ప్రకృతి మనకి ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంది.
అవును. అవును.
ఈసారి మళ్ళీ ఎప్పుడు వస్తోందండి?
తప్పకుండా. దీనికి సంబంధించి చాలామంది కూడా అడగడం జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించి నాకు పర్సనల్‌గా కూడా కాల్ చేసి కూడా అడగడం జరుగుతుంది. అంటే మొన్న వేరే బెంగుళూరు నుండి ఒక ఆయన అపాయింట్‌మెంట్ తీసుకోవడం జరిగింది. మాట్లాడడం జరిగింది. ఆయనకు ఏమిటి అంటే maitreya muhurtham గురించి, అంటే అసలు ఏమిటి? ఎట్లా రావడం అనేటువంటి విశేషం గురించి.
ఓ క్లారిటీ.
అంటే కొన్ని కొన్ని నేను ఇంతకుముందు చెప్తూ ఉన్నాను. ఇప్పుడు చెప్తూ ఉన్నాను. కేవలము వృషభ లగ్నము, అదేవిధంగా మేషము. వాస్తవానికి కూడా రుణానికి కారకుడు మనకు కుజుడుగా చెప్పుకోవడం జరుగుతుంది.
కొంచెం
కుజగ్రహము ఎవరి జాతకంలో అయినా కూడా ఇప్పుడు రెండవ స్థానాధిపతి 8లో ఉన్నా, లేదా రెండవ స్థానాధిపతి 12లో ఉన్నా, అంటే ధనానికి సంబంధించినటువంటి అధిపతి, ఈ ఖర్చు ఆటోమేటిక్గా విపరీతమైనటువంటి ఖర్చు కావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించింది కుజుడు, అంటే కుజ లగ్నము. ఇక్కడ శుక్రుడు, శుక్రుడు అంటే మనకు మనీ రిలేటెడ్, లగ్జరీ ఏది ఉన్నా కూడా శుక్రుడు.
శుక్రుడు
ఈ రెండు లగ్నాలను బేస్ చేసుకొని మాత్రమే మనకు ఈ maitreya muhurtham ఏర్పడుతుంది. దీంతో పాటుగా అనురాధ నక్షత్రము, అశ్విని నక్షత్రము, ఇవి ఇంకా రెండు నక్షత్రాలు. అంటే జనరల్గా వాటితో కూడేటువంటిది maitreya muhurtham. వాస్తవానికి మంత్లీ మనకు ఒకసారి రావడమే విశేషము. ఏదైనా మంత్లో 2 సార్లు వస్తుంది. ఇప్పుడు ఈ మనకు ఫిబ్రవరి నెలలో 1 వీక్ గ్యాప్లోనే రావడం జరుగుతున్నది.
మళ్ళీ వచ్చేసి
ఇక మరలా మార్చిలో ఉంది. మార్చిలో కొంచెం లాంగ్లో ఉంది.
Okay okay.
కనుక ఈ యొక్క మనకు ఉండేటువంటి యొక్క ముహూర్తాన్ని ఫిబ్రవరి నెలలో అందరూ చక్కగా వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతుంది.
On this note Murali గారు, నేను మీకు చెప్పలేదు, ఇది లైవ్ లోనే చెప్పాలన్న ఉద్దేశంతో నేను మీకు చెప్పలేదు.
అవును,
ఆ రోజు 5వ తారీఖు ఏ రోజైతే మీరు ముహూర్తం గురించి చెప్పారో నాకు ఒకరు కాల్ చేశారు. చాలా సంతోషంగా ఆవిడ ఫోన్ చేసి, నేను ఇలా maitreya muhurtham అనుకోకుండా నేను కట్టానండి, నా గోల్డ్ నాకు వెనక్కి వచ్చేసింది, విత్ ఇన్ 1.5 మంత్ లోనే మొత్తం తీర్చేసుకునేటువంటి పరిస్థితి నాకు వచ్చింది, నాకు వేరే మార్గం ద్వారా నాకు డబ్బులు అందాయి, నేను వెంటనే నా గోల్డ్ నేను తెచ్చేసుకున్నాను, మరీ మరీ మురళి గారికి కృతజ్ఞతలు చెప్పమని చెప్పారు.
సూపర్. అవును, thank you, thank you. వారికి ఈ యొక్క వీడియో రూపకంగా thank you so much. అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండుగాక.
రైట్. అయితే లైవ్ లో చెప్తారా అని అంటే ఆవిడ కొంత మెడికల్ ఇష్యూస్ లో ఉన్నారని కొంత బిజీగా ఉంటానని చెప్పడం జరిగింది నాతో, లేకపోతే లైవ్ లోనే చెప్పించేదాన్ని. బట్ then చాలా చాలా అపురూపమైనటువంటి ముహూర్తం, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును, నమ్మకంగా ముందు నుండి చెప్పేది ఒకటే విషయం, ఎంతో నమ్మకంగా మీరు చేయండి.
ఖచ్చితంగా
నెగిటివిటీ థాట్స్ వద్దు దయచేసి. ఇప్పుడు ఇలాంటి చాలా మంది కూడా చెప్పడం ఈజీయే, కానీ ఒక్కసారి చేసి చూడండి, మిరాకిల్ 100% జరుగుతుంది. ఇప్పుడు ఏవో 10 కోరికలు కోరుకోవాల్సినటువంటి అవసరం లేదు. సాక్షాత్తు అమ్మవారికి ఒక లెటర్ రూపకంగా రాయడమే ఇది. అది కూడా చెప్పడం జరిగింది.
ఇంకొక పద్ధతి కూడా చెప్పారు.
మేము అందుబాటులో లేమండి, లేదు వారు అందుబాటులో లేరు, లేదా మా దగ్గర మనీ అంత లేవు అనుకున్నా కూడా జస్ట్ 101 కానీ 116 రూపీస్ అయినా కూడా మీరు నమ్మకంగా ఆ యొక్క లెటర్ రాసి అమ్మవారికి చక్కగా వారి పేరు, వీరికి ఈ యొక్క అమౌంట్ ఇస్తున్నాను, పూర్తిగా ముట్టింది అనుకోండి, పూర్తిగా కూడా ముట్టింది ఈ యొక్క అమౌంట్ అని చెప్పి ఈ యొక్క సమయంలోనే maitreya muhurtham ఇచ్చినటువంటి సమయంలో ఒక లెటర్ రాసి ఆ యొక్క లెటర్లో ఈ యొక్క 101 పెట్టేసి, అంటే నిజంగానే మీ దగ్గర మనీ లేకుండా ఉంటే ఏదో ఒకసారి పరీక్షిద్దామని కొందరు పరీక్షిద్దాము అనేటువంటి వారు కూడా ఉంటారు.
లోభత్వానికి వెళ్ళి అవును అవును
ఆ విధంగా చేస్తే మాత్రం కర్మ అనుభవించాల్సి వస్తుంది.
అంతే అంతే.
కనుక ఉంటే గూగుల్ పే లేదా ఫోన్పే, పేటిఎం ఎట్లాగైనా కూడా మీరు అమౌంట్ పంపించేసేయండి.
అప్పులు ఎలాంటి అప్పులు తీర్చుకోవచ్చు మురళి గారు?
గోల్డ్ రిలేటెడ్ అమ్మ, ల్యాండ్ రిలేటెడ్, లేదా అప్పులు ఎవరి వద్ద అయినా కూడా చేబదులు తీసుకున్నటువంటి వారి వద్ద.
చేబదులు తీసుకున్నాం,
మరొకటి మర్చిపోయా, యాజ్ it is ఇదే లాస్ట్ ముహూర్తంలో, అంటే వీరికి అర్థం కాలేదా లేదా ఎదుటి వారికి అర్థం కాలేదు. ఇక్కడ ఇద్దరూ అండర్స్టాండింగ్లో ఉండండి దయచేసి ఈ యొక్క వీడియో రూపంగా. ఇద్దరు అంటే ఎవరు? మనీ ఇచ్చేటువంటి వారు, తీసుకునేటువంటి వారు. ఇప్పుడు ఒక 88,000 అంట, 88,000కు వీరు ఒక 1000 రూపాయలు ఇస్తాను అని చెప్పి అన్నారు. ఆ యొక్క ఇప్పుడు మీ అప్పు తీరాలి అని వారికి భావనలో ఉన్నారు. ఇక్కడ ఈ 88,000 ఇచ్చే వద్ద మీ 1000 రూపాయలు నాకెందుకు అని చెప్పి వారు తిరస్కరించారట.
మంచిదే కదా.
అరెరెరెరే!
అంటే నా మనీ మీ మనీ మీకు రావాలి అని చెప్పి మీరు ఆలోచించుకోండి, వారి అప్పులు నేను తీర్చాలనేటువంటి భావన వారికి ఉండాలి.
ఎంతో న్యాయంగానే తీర్చాలి, మనకి ఆ శక్తి రావాలి అని చెప్పి ముహూర్తాన్ని వినియోగించుకుంటున్నారు. మాకు వద్దు అనటం ఏమిటి లక్ష్మీదేవిని?
88,000 నువ్వు ఇచ్చేది ఉంది, ఈ 1000 రూపాయలు నాకెందుకు ఇస్తున్నావు, వద్దు అన్నారట.
ఆ! అరెరే! అరెరెరెరే!
నేను ఇట్లా కూడా చెప్పా, అమ్మ ఈ 1000 రూపాయలు విడిచిపెట్టండి, వారికి మళ్ళీ 88,000 ఇస్తానండి, ఈ 1000 రూపాయలు విడిచిపెట్టేసేయండి, భగవంతునికా లేకుంటే ఎవరికో ఈ 1000 రూపాయలు విడిచిపెట్టేసుకోండి అని చెప్పా.
కరెక్ట్. వాళ్ళకి ఇచ్చేయండి, కానీ నేను మళ్ళీ మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను, ఇది మాత్రం ఫస్ట్ తీసుకోండి.
ఇచ్చే అదే అని చెప్పా.
Yeah, correct, correct.
విన్నారా?
అసలు ఇప్పుడు మనిషి అవైలబుల్ గా లేరు, వాళ్ళకి కొంతమందికి గూగుల్ పే యూస్ చేయటం వస్తుంది, చేయటం రాదు. ఇప్పుడు చాలా దూరంలో ఉన్నారండి, మేము అప్పు తీర్చేటటువంటి ఆ వ్యక్తికి ఇవ్వాలనుకుంటున్నాము, మరి వాళ్ళు దూరంలో ఉన్నారంటే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అంటే అప్పు ఇప్పుడు ఉదాహరణకు అంటే అప్పు ఇచ్చేటువంటి వారు ఎక్కడో ఉన్నారు, వీరి వద్ద మనీ ఉన్నవి, తప్పకుండా ఆ యొక్క మనీని ఒక ప్లాస్టిక్ బాక్స్లో తప్పకుండా కూడా వారి పేరు, ఈ యొక్క వీరికి అమౌంట్ ఇచ్చేసాను, వీరికి అమౌంట్ ఇచ్చేసాను అని చెప్పేసి చక్కగా కూడా ఆ లెటర్ అందులో పెట్టేసి ఆ యొక్క మనీ అందులో పెట్టేసి దాన్ని భగవంతుని వద్ద అంటే మీ యొక్క దేవుని పూజా మందిరం వద్దనే ఉంచండి.
క్యాషే ఇద్దాం అనుకుంటున్నారు.
వారు ఎప్పుడైతే అవైలబుల్లోకి వస్తారో ఆ రోజు నాడు మనకు శుక్రునికి సంబంధించినటువంటి హోరా ఉంటుంది.
అప్పుడు ఇచ్చేయాలి.
శుక్రవారము మధ్యాహ్నము శుక్రహోరాలో లేదా గురువారము గురుహోరాలో మధ్యాహ్నం 12:40 నుండి 1:40లో ఉంటుంది. ఈ రెండు వినియోగించుకోలేని సందర్భంలో ఉన్నట్టయితే ఖచ్చితంగా కూడా గురుహోర శుక్రహోర చూసుకోండి, ప్రతిరోజు వస్తుంది. ఆ సమయంలో వారికి ఇచ్చేసేయండి.
రైట్, అద్భుతం.
ఇక అంతే అమ్మా. ఇక వారు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అవైలబుల్లో ఉన్నారు అనుకుంటే వన్ టైం మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. 3 టైమ్స్లో 1 టైం మీరు ఫోన్పే గూగుల్ పే, మిగిలిన 2 టైమ్స్ బై హ్యాండ్ ఇచ్చేసేయండి.
క్యాష్ ఇచ్చేయాలి,
ఇక్కడ ఒక మన బ్యాంకు రిలేటెడ్ ఉందనుకోండి, కట్టేసేయండి.
కట్టేయచ్చు. చాలా మంది అప్పుల్ని ఎలాగా మైండ్ లోకి తీసుకోవాలి అనేది ఒకంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఇంటి లోన్ ఉందనుకుందాం, అది కొన్నేళ్ల పాటు ఉంటుంది.
అవును,
ఫస్టే ప్రిపేర్డ్ గానే ఉంది మైండ్, ఇంత తీసుకుంటున్నాం ఇన్ని నెలలు కట్టాలి అని. కానీ అది కట్టేస్తున్నామని ఫీల్ అవుతూ ఉంటారు, డబ్బులు కట్టేస్తున్నాం, లోన్కి వెళ్ళిపోతుంది, లోన్కి వెళ్ళిపోతుంది.
మీరైతే ఉంటున్నారు కదా ఇంట్లో.
ఎగ్జాక్ట్లీ, అదే అడాప్ట్ చేసుకోలేరు, డైజెస్ట్ చేసుకోలేరు.
అవును,
సరే, ఈ ఇంటి లోన్ కూడా త్వరితగతిన, అంటే దీని వెనకాల ఉన్న థాట్ ప్రాసెస్ ఏంటి అంటే, సరే ఈ మైత్రి ముహూర్తంలో మనం డబ్బులు కట్టేస్తే ఇంకాస్త మన ఇన్కమ్ పెరిగి ఇంకాస్త ఫాస్ట్ గా లోన్ క్లియర్ అయిపోయే పరిస్థితి ఏర్పడుతుందా మైత్రి ముహూర్తాన్ని వినియోగించుకుంటే అని అడుగుతున్నారు.
తప్పకుండా తల్లి.
రైట్.
అంటే ఒక అప్పు వేరు, మన లగ్జరీ అంటే లగ్జరీ అంటే మనం కట్టుకున్నటువంటి ఇల్లు వేరు ఇక్కడ.
ఇల్లు వేరు.
సరే, ఇంటి కోసము నిజంగానే అప్పు చేసి ఉన్నాం ఇక్కడ. అది ఎలాంటి అప్పు అయినా కావచ్చు, బ్యాంకు లోన్ అయినా లేదా ఒకరి వద్ద నుండి ఒక 10 లక్షలు 20 లక్షలు తీసుకొని వచ్చినా కూడా
అదే బ్యాంక్ లోను వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా 10 లక్షలు ఏదైనా హ్యాండ్ కి అదే తీసుకుని వచ్చే బదులుకి.
ఖచ్చితంగా ఇవ్వవచ్చును, 100% ఇవ్వవచ్చును.
యా రైట్.
ముందు మీరు చేసేటువంటి పనే దైవము. అటు పిమ్మట ఏవో ఒక సైడ్ ఇన్కమ్ రూపకంగా తప్పకుండా ఏదో ఛాన్స్ ఉంటుంది.
రైట్.
ఇప్పుడు ఒకరు ఒక విషయం చెప్పున్నారు, ఒక ఎక్స్ బ్యాంకులో, వారి పేర్లు అవసరం లేదు, ఒక బ్యాంకులో ఎక్కువగా కూడా మాకు పర్సంటేజ్ ఎక్కువ పడుతుందండి, వేరే బ్యాంకు వారు లోన్ ఇస్తా అన్నారు.
ఆహా.
ఇందులో 6 లక్షలు ఉంది ఉదాహరణకు. ఈ 6 లక్షలకు ఎక్కువ మాకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పడుతూ ఉన్నది. వీరు మాకు 10 లక్షలు ఇస్తూ ఉన్నారు. ఈ 10 లక్షల్లో నుండి ఈ 6 లక్షలు అటు కట్టేసుకొని మిగిలిన అమౌంట్ మాకు ఇస్తున్నారు. ఇందులో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చాలా తక్కువగా ఉంది అనేటువంటి సందర్భంలో అయినా కూడా ఇప్పుడు ఎక్కువ ఉండేటువంటి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇది తీరిపోతుంది. అంటే ఇలాంటి ప్రయత్నాలు ఎవరైనా ఉన్నా కూడా
అలా కూడా కట్టేయచ్చు.
అంటే పర్సనల్ లోన్స్ కానీ ఏవో చాలా ఉంటవి.
లోన్లు ఇంకా అప్పులు, మామూలు అప్పులు కాదు, రకరకాల అప్పులు.
ఇప్పుడు అదే అమ్మ, ఇప్పుడు పర్సనల్ లోన్ ఉంది ఎవరైనా అంటే నేను అన్నది ఏంటంటే ఇలా జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
రైట్.
ఇప్పుడు ఇక్కడ ఎక్కువ అమౌంట్ ఎక్కువ వడ్డీ కడుతూ ఉన్నాము, maitreya muhurthamలో దాన్ని యూజ్ చేసుకున్నాము. ఆల్ ఆఫ్ సడన్గా ఎవరైనా 1 రూపాయి ఇంట్రెస్ట్కి ఎవరైనా ఇస్తారు కావచ్చును, ఇస్తే తీసుకువెళ్ళి అటు కడతారు కావచ్చును, లేదా ఇంకా వేరే ఏమైనా జాక్పాట్ తాకొచ్చును.
భారం తగ్గిపోతుంది. అవును, భారం తగ్గిపోతుంది.
1 2 అని కాదు, తప్పకుండా మనకు 3 నెలలలో ఎంతో కొంత మార్గం ఉంటుంది.
రైట్. బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అండి.
కానీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మరొక్కసారి మళ్ళీ వస్తోంది. యాక్చువల్ గా ఇది చెప్పడం కోసమే మీరు అంత దూరం నుంచి రావడం జరిగింది.
అవునమ్మా.
అందుకు చాలా చాలా కృతజ్ఞతల్ని ప్రేక్షకుల తరపున తెలియజేస్తూ thank you so very much అండి.
అయ్యో, thank you అమ్మా. ఓకే, మహాదేవ.
నమస్తే.